Audio Jungle.
Siddipet జిల్లా హుస్నాబాద్ ప్రసిద్ధ శ్రీ రేణుక ఎల్లమ్మ జాతర ఉత్సవాలు నేటి నుండి ప్రారంభం కానున్నాయి. అయితే జాతర ఉత్సవాలలో భక్తులకు కొబ్బరికాయలు, వస్తువులు, సామాగ్రి అమ్ముకునే చిరు వ్యాపారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. గతంలో టెండర్లు పాడుకొని దుకాణాలు నిర్వహిస్తున్నామని, ఇప్పుడు దుకాణాలను తొలగించాలని స్థానిక అధికారులు బెదిరింపులకు పాల్పడుతున్నారని చిరు వ్యాపారులు వాపోతున్నారు. తాము వేసుకున్న గుడిసె పందిళ్లను తొలగిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. దేవాలయ అధికారులకు డబ్బులు చెల్లించామని, ఇప్పుడు డబ్బులు తీసుకున్నాక తమ దుకాణాలు తొలగించడం సరికాదన్నారు. తమ డబ్బులు తమకు ఇప్పిస్తే దుకాణాలు తీసివేస్తామని పేర్కొన్నారు.
నా పేరు తోట కంసల్య. ఈ సిద్ధేశ్వర గుడి కాడ ఉన్నది మా ఇల్లు. మా భర్త చచ్చిపోయిండు, ఆరు సంవత్సరాలు అవుతుంది. ఈడ గుడిసె వేసుకుంటున్నా. ఎప్పుడు బెదిరియాలి కానీ ఈసారి అయితే గుడిసె వేసుకొని ఇలా ఓపెనింగ్ కూడా చేసుకున్నా. ఇంత చాయ్ పెట్టుకున్నా, పిండి కలుపుకున్నా. వేసరికి ఇట్లా చాలా పది మంది దానికి వచ్చారు. గుడిసె తీసేయమ్మా గుడిసె తీసేయమ్మంటే కూడా రెండు కాళ్ళ మీద పడ్డా సార్. ఈసారి అయితే ఉండని మళ్ళీసారి ఈడ వేసుకొని ఎన్నైనా వేసుకుంటా అంటే కూడా అస్సలు వద్దమ్మా, జేసీబీ తీసుకొస్తా నీ ఇష్టం, ఎన్నన్నా వేసుకోగాని ఇడికెళ్ళి తీసేయమని చెప్తుర్రు. కాళ్ళ మీద పడ్డ బీపీ కూడా డౌన్ అయింది సార్ నాకు. ఇట్లా మూడు వేల రూపాయలు ఇచ్చిన కుమార్ సార్కి ఇచ్చిన, ఈ సార్కి ఏంది ఎట్లా అంట, కుమార్ సార్కి మూడు వేల రూపాయలు ఇచ్చిన. తర్వాత ఇంకా రెండు వేలు ఇస్తా సార్, ఇప్పుడైతే మూడు వేలు తీసుకోరంటే ఆయనతో గుడి చేసుకున్నా. ఏడు పదకొండు రోజుల నుంచి గుడి చేసుకున్నా. ఇప్పుడు వచ్చిర్రు ఆయనతో గుడిసె తీసే గుడిసె తీసే అని బెదిరిస్తే ఆయనతో గుడిసె ఎండలు వేసుకుంటే రెండు సార్లు కళ్ళకు చీకటి వచ్చి పడిపోయినా. ఎవరు కాలు మొక్కినా ఇంటలేరు సార్. మరి నేనేం చేయాలో చెప్పుర్రి. విన్నావా? ఇంటికాడ ఉండంటది మేడం వచ్చి, నా ఇంటికి రమ్మ నేను సాదుకుంటా పది నెలల రోజులు అనుకో నువ్వు ఇక్కడ గుడిసె తీసేయన్నదా మేడం. ఆ మేడం పేరు నాకు తెలియదు మరి.
నా పేరు అంజమ్మ సార్. మాది పాలకుర్తి మన పాలకుర్తి మాది. కొబ్బరికాయల పాట పాడినా మూడు లక్షల ఇరవై మూడు మూడు లక్షల ఇరవై మూడు వేలకు పాట పాడినా, ఇరవై నాలుగు వేలకు ఇరవై నాలుగు వేలు పాడినాక ఇన్ని రోజులు గిరాకీ లేదు.
అలా జరిగేదే నష్టం జరగబట్టి.
పక్కనే షాప్ అమ్ముతాండ్రు, చుట్టుపక్కల అమ్మినా కూడా సరే అని ఊకున్నా. ఇప్పుడు గిరాకీ రేపు పండుగ, రేపు గిరాకీ అయ్యే మోపుకే గుడిసె బుడ చెప్తా, నాకు మంత్రి గారు చెప్పిండు, అయ్యగారు చెప్పిండు, ఈ అయ్యగారు చెప్పిండు అని అంటాను సార్.
నా పేరు ఎండి బాబా, మాది హుస్నాబాద్ అన్న, ఎల్లం బజారు. మేము ఇక్కడ పది సంవత్సరాల సంది కోళ్ళ దుకాణం పెట్టుకుంటున్నాము. ఇక్కడ దుకాణదారులు అందరం కలిసిమెలిసి ఇక్కడ దుకాణాలు నడిపించుకుంటున్నాము. ఎప్పుడు ఎలాంటి డిస్టర్బెన్స్ రాలేదు మాకు. ఈసారి ఊరు చెప్పు, అంతే చెప్పు.
పచ్చిమట్ల తిరుపతి, హుస్నాబాద్. గత పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ ఎల్లమ్మ జాతరలో మేము కోళ్ళ దుకాణం పెట్టుకుంటున్నాం. ఇవాళ ఎస్ఐ గారు వచ్చి ఇక్కడ నుండి షాప్ తీసేయాలి, పార్కింగ్ ప్లేస్ ఇది అని చెప్పని అంటాడు. పార్కింగ్ ప్లేస్ వెనుకకు ఉన్నది. ఈ మధ్యలో రోడ్డు మధ్యలో అయితే బండ్లు అవి ఇవి ఆగకుండా మేము ఎప్పటికప్పుడు వాళ్ళకంటే ముందు మేమే క్లియర్ చేసుకుంటాం, మాకు గిరాకీ రావాలని. ఆ లెక్కన మొత్తం షాపులు మొత్తం ఇక్కడ ఈ దగ్గరలో ఉండనియద్దు, పక్కకి వేసుకోరు అని చెప్పని అంటే మళ్ళీ అందులో పొక్కలు తీసి వచ్చినాం. పక్క పోన తీసి వారం పది రోజులు అవుతుంది.
తీసి వారం రోజులు అవుతుంది.
ఓకే.
నా పేరు కామాద్రి సుజాత, మాది హుస్నాబాద్. మేము ఎల్లమ్మ గుడి దగ్గర పది నెలల టెండర్ పట్టినాము. ఇప్పుడు అనుకోకుండా గుడిసెలు గుడిసెలు వేసుకున్నా కూడా అనుకోకుండా సార్ వాళ్ళు వచ్చి గుడిసెలు పీకేస్తున్నారు, అవి తీసేయమంటున్నారు. ఇప్పుడు టెండర్ కోసం మూడు లక్షల యాభై ఆరు వేలు కట్టినాము. ఇప్పుడు అవన్నీ మాకు ఎట్లా తిరిగి రావాలి? మా పైసలు మాకు ఇస్తే మేము వెళ్ళిపోతాం. వేరే కాడ వేసుకోవడానికి కూడా ప్లేస్ లేదు. ఎప్పుడు పది నెలలు ఎక్కడ నుండి మేము బిజినెస్ చేసుకోవాలి సార్? ఆ దౌర్జన్యంగా వచ్చి పాటా హోటల్ని తీసి పడేస్తున్నారు. కాబట్టి మీడియా వారిని కోరుతున్నాను, మీ వంతు సాయం చేయగలరని.